예, 주말 또 부활절 되었습니다.
పునరుత్థాన దినము కొరకు మధ్యాహ్నకాల ఆరాధన సమయం ఆసన్నమైనది.
또 예배 시간이 또 돌아왔습니다.
మిమ్మల్ని చూడటం ఆనందంగా ఉంది.
안녕하세요. 예, 부활절 절기 축복 많이 받으시기 바랍니다.
మీరు అనేక ఆశీర్వాదాలు పొందారని ఆశిస్తున్నాను.
예, 오늘은 우리 그 복음 역사에 있어서 참 기쁘고 기쁜 날 중에 또 한 날이라고 이렇게 볼 수가 있겠습니다.
ఈరోజు మన సువార్త చరిత్రలో అత్యంత సంతోషకరమైన రోజులలో ఒకటి. పండుగలన్నీ సంతోషపు భావాన్ని కలిగి ఉండగా
뭐 절기가 다 기쁜 어떤 의미를 다 담고 있겠습니다만, 특별히 부활절은 그리스도께서 죽은 자 가운데서 다시금 또 살아서 사망과 어둠의 그 권세를 완전히 또 깨뜨리시는 그러한 능력을 또 보여주신 또 귀한 절기이기 때문에 이 부활절은 참으로 소중한 어떤 절기라고 볼 수 있겠습니다.
ప్రత్యేకించి పునరుత్థాన దినము అమూల్యమైనది. ఎందుకనగా క్రీస్తు మరణం నుండి లేచి మరణం మరియు చీకటి యొక్క శక్తిని బద్దలు కొట్టడం ద్వారా తన శక్తిని కనపరిచారు.
예수 그리스도께서 죽은 자 가운데서 다시 살아나시고 또 사십여일 동안 많은 또 제자들에게 당신의 살아나셨다는 사실을 친히 또 나타내시고 또 증거해 보여주시고, 그리고 이제 사십 일 만에 하늘로 올라오신 또 우리가 성찬을 맞이하게 되었습니다.
యేసుక్రీస్తు మరణం నుండి లేచారు మరియు నలభై రోజులు తన శిష్యులకు కనబడి తాను లేచి ఉండనని చూపించారు. నలభై రోజుల తర్వాత ఆయన మనలను ఆరోహణ దినమును జరుపుకునేలా నడిపిస్తూ పరలోకానికి కొనుపబడెను కదా. పెంతెకొస్తు ద్వారా తొలకరి వర్షం యొక్క పరిశుద్ధాత్మలు కుమ్మరించబడినప్పుడు
오십 일 집회 오순절을 통해서 기름 성령을 또 많이 또 부어주신 이런 초대교회의 부흥의 역사에 바로 출발점이라고 봐도 과언이 아닌 그런 또 귀중한 절기가 오늘 또 이 부활절이라고 볼 수 있겠습니다.
తొలినాటి సంఘపు పునరుద్ధరణ యొక్క ప్రారంభ దశను పునరుత్థాన దినము సూచిస్తుందని మనం చెప్పగలము.
사람들은 이전까지만 하더라도 사람이 죽게 되면 그 이후에는 이제 모든 것이 다 끝나는 것이 아닌가, 인생의 삶이라는 것이 다 종식되고 종료되는 것으로 생각을 했습니다만, 그리스도의 부활로 말미암아서 많은 사람들에게는 초대교회의 이 가르침을 통해서 죽어도 다시 살 수 있다는 이런 이제 특별한 메시지가 전파되기 시작했습니다.
ముందు ప్రజలు ఒక వ్యక్తి మరణించినప్పుడు సమస్తము ముగిసిపోయిను కదా అని అనుకున్నారు. కాబట్టి మరణం తర్వాత జీవము ఆగిపోతుందని వారు విశ్వసించారు. ఏమైనప్పటికీ క్రీస్తు యొక్క పునరుత్థానం ద్వారా మనం చనిపోయినను మనం మరలా జీవించవచ్చు అనే ప్రత్యేక సందేశం చాలామందికి విస్తరించింది.
이래서 이제 로마 황제들의 탄압과 핍박에도 굴하지 아니하고 예수는 그리스도라는 이 사실을 당당히 또 증거하는 데 있어서 큰 역할을 했던 그러한 초대교회의 가르침에 의해서 초대교회의 모든 성도들의 그 가슴 속에 또 살아 움직일 수 있었던 믿음의 그 바탕이 바로 또 이 부활이라는 굉장히 중요한 이 내용이 되겠습니다.
ఫలితంగా రోమా చక్రవర్తుల చేత హింసలన్నింటినీ ఎదుర్కొనను పునరుత్థానము యేసుక్రీస్తు అని సాక్ష్యమివ్వటంలో గొప్ప పాత్ర పోషించి తొలినాటి సంఘంలోని పరిశుద్ధులందరి హృదయాలను కదిలించి వారి విశ్వాసమునకు పునాదిగా మారెను.
그래서 우리도 그리스도께서 이 땅에 최후에 강림하시는 그날 죽은 자들은 다 의인의 부활, 생명의 부활로 또 나아오게 될 것이고, 또 우리 살아남은 자들은 변화를 입어서 공중에서 주를 영접하고 또 항상 주와 함께 거하게 되는 이런 이제 은혜로운 우리의 그 미래가 펼쳐지게 될 것이다.
పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినట్లుగా చివరి దినమందు క్రీస్తు ఈ భూమిపైకి వచ్చినప్పుడు క్రీస్తు యందు మరణించిన వారు జీవం యొక్క పునరుత్థానమును అనగా నీతివంతుల పునరుత్థానమును పొందెదరు. సజీవంగా నిలిచి ఉన్నవారు ప్రభువును ఆకాశమండలంలో కలుసుకొని ఎల్లప్పుడూ ఆయన ఉండుటకు రూపాంతరం చెందును.
이렇게 또 성경에는 기록되어 있습니다. 그래서 이 부활의 소망을 갖는다는 것은 참으로 중요합니다.
కాబట్టి పునరుత్థానంపై ఆశ కలిగి ఉండటం ముఖ్యం.
이 땅의 모든 삶이 끝난다고 해서 끝이 아닙니다.
కేవలం ఈ భూమిపై సమస్త జీవము అంతమయ్యే కారణంగా దీని అర్థం అంతం కాదు.
그래서 우리는 그날 이후에 오게 될 그 영광의 그 세계를 향해서 또 그 삶을 위해서 오늘 또 준비하고 또 예비하고 이렇게 해서 잠시 있다 없어지는 이 땅의 나그네 생활 속에서의 삶이 끝이 나게 된다면 진정한 참된 천국의 그 생애가 펼쳐지게 된다고 성경은 알려주고 있지 않습니까?
కాబట్టి ఆ దినము తర్వాత వచ్చే మహిమగల లోకము కొరకు మనల్ని మనం ఈరోజు సిద్ధపరచుకుంటాము. ఈ భూమిపై యాత్రికులుగా మన జీవితాలు ముగింపునకు వచ్చినప్పుడు పరలోక రాజ్యం యొక్క నిజమైన జీవితం మన కొరకు తెరవబడునని పరిశుద్ధ గ్రంథం మనకు బోధిస్తున్నది కదా.
그 세계 속에서 한 사람도 낙오되지 않고 그때 가서 후회함이 없도록 천국을 위해서 영적 그러한 축복을 이 땅에서 많이 쌓을 수 있는 여러분과 제가 꼭 되셔야 되겠습니다.
ఆ లోకంలో రండి, ఈ భూమిపై జీవిస్తుండగా ఆత్మిక ఆశీర్వాదాలను ప్రోగు చేసుకుందాం. తద్వారా ఆ దినమందు మనలో ఎవరు పశ్చాత్తాపపడము.
네. 이제 하늘나라 가버리게 된다면 기회가 더 이상은 없지 않습니까?
ఒక్కసారి మనం పరలోకంలో ప్రవేశించగానే మనకు ఏ అవకాశాలు ఉండవు.
이 땅에 있을 동안에 모든 일들이 정해지게 되는 거죠.
ఈ భూమిపై సమస్తము నిర్ణయించబడును కదా.
그래서 오늘 이 시간 동안에 더 열심히 기도하고, 더 열심히 또 더 열심히 말씀 상고하고 우리 주위에 있는 모든 사람들에게도 이 참된 부활의 이 의미를 올바르게 또 전해줄 수 있는 여러분과 제가 꼭 되었으면 좋겠습니다.
కాబట్టి రండి, మరింత హృదయపూర్వకంగా ప్రార్థిద్దాం, మరింత శ్రద్ధగా ప్రకటిద్దాం, మరియు దేవుని వాక్యాన్ని మరింత హృదయపూర్వకంగా అధ్యయనం చేద్దాం. మన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరికి మనం పునరుత్థానం యొక్క సరైన అర్థాన్ని చెప్పగలమని ఆశిస్తున్నాను.
오늘 로마서 다 같이 한번
ఈరోజు రండి, రోమా గ్రంథం వద్దకు మళ్ళుదాం.
로마서 일 장 이십 절입니다.
రోమీలు ఒకటో అధ్యాయం ఇరవై వచనం. రండి, రోమా ఒకటో అధ్యాయం ఇరవై వచనాన్ని చూద్దాం.
로마서 일 장 이십 절의 말씀 보시면
ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగతుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి గనుక వారు నిరతులై ఉన్నారు.
창세로부터 그의 보이지 아니하는 것들 곧 그의 영원하신 능력과 신성이 그로 만드신 만물에 분명히 보여 알게 되나니 그러므로 저희가 핑계치 못할지니라 하고 했습니다. 하나님께서는 만드신 만물 속에 하나님의 그 능력과 그 신성을 전부 감추어 두었다 하고 이렇게 말씀하고 계십니다.
దేవుడు తాను సృష్టించిన ప్రతి దానిలో తన నిత్యశక్తి మరియు దేవత్వము దాగి ఉన్నాయని చెప్పారు. మరొక మాటలలో ఆయన సృష్టిలో దేవుని యొక్క గొప్ప చిత్తాన్ని మనం కనుగొనవచ్చు.
우리가 하나님의 어떤 그 신성과 그 능력을 분명히 알기 위해서는 창조된 피조물들 속에서 하나님의 그 거룩하시고 위대하신 뜻을 발견해낼 수 있다라고 성경은 그렇게 주고 있습니다.
కాబట్టి ఆయన యొక్క దేవత్వపు స్వభావమును మరియు శక్తిని గ్రహించుటకు మనం ఆయన సృష్టిని అధ్యయనం చేయవలెను.
욥기서 이십오 장 오 절의 말씀 함께 보겠습니다.
రండి, యోబు ఇరవై ఐదవ అధ్యాయం ఐదవ వచనాన్ని చూద్దాం. యోబు ఇరవై ఐదవ అధ్యాయం ఐదవ వచనం ఇలా వ్రాయబడెను: ఆయన దృష్టికి చంద్రుడు కాంతిగల వాడు కాడు, నక్షత్రములు పవిత్రమైనవి కావు.
욥기서 이십오 장 오 절의 말씀 보시면 하나님의 눈에는 달이라도 명랑치 못하고 별도 깨끗지 못하고 하물며 벌레인 사람, 구더기인 인생이라라고 이렇게 표현하고 있습니다.
మరి నిశ్చయముగా పురుగు వంటి మనుషుడు, పురుగు వంటి నరుడు ఆయన దృష్టికి పవిత్రుడు కానేరడు కదా.
하나님의 눈에 이런 정도밖에는 바라볼 수 없는 존재가 우리 사람들이라고 이렇게 표현되어 있는데, 벌레 중에 또 하나요, 또 구더기 같은 그런 인생이라고 했는데, 이런 가운데서 하나님께서는 우리를 그대로 버려놓지 아니하시고 영광의 광채의 그 모습으로 전부 변모를 일으켜 주신다고 했습니다.
దేవుని దృష్టికి మనం ఎలా కనబడతామో ఈ వచనం వర్ణిస్తుంది. మనం పురుగుల లాంటి వారమని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడెను. ఏమైనా దేవుడు మనం విడిచిపెట్టక మహిమగల రూపంలోకి మనల్ని మార్చును.
이게 이제 일어나는 시기가 바로 부활과 변화가 이루어져야 할 마지막 그 순간이라고 볼 수 있는 것이죠.
పునరుత్థానం మరియు రూపాంతరము సంభవించినప్పుడు ఇది జరుగును. మరణించిన వారు పునరుత్థానమగుదురు, మరియు సజీవంగా నిలిచిన వారు రూపాంతరం చెందుతారు.
죽은 자들은 하나님의 그 뜻에 의해서 부활이 이루어지고, 산 자들은 변화가 이루어지고, 이제 이게, 이것이 이루어지게 되면 벌레인 사람, 구더기인 인생이 아니라 이제 하늘의 형체를 입은 하늘의 그 찬란한 빛의 옷을 입은 천사들의 그 모습으로 전부 이제 아름답게 변모가 될 수 있다는 것이 우리가 이 부활절을 통해서 부활의 소망을 가져봐야 할 중요한 어떤 이유라고 볼 수 있겠습니다.
అప్పుడు మనం ఇకపై పురుగుల వలె ఉండక వైభవమైన పరలోకపు వస్త్రాలు ధరించిన దేవదూతలకు అందంగా రూపాంతరం చెందెదము. ఇందువలనే మనం పునరుత్థాన దినం ద్వారా పునరుత్థానం యొక్క ఆశను కలిగి ఉండవలెను. రండి, మొదటి కొరింథీయులు పదహైదవ అధ్యాయం వద్దకు వెళదాం.
고린도전서 십오 장, 고린도전서 십오 장 십이 절입니다.
మొదటి కొరింథీయులు పదహైదవ అధ్యాయం పన్నెండవ వచనము.
그리스도께서 죽은 자 가운데서 다시 살아나셨다 전파되었거늘 너희 중 어떤 이들이 어찌하여 죽은 자 가운데 부활이 없다 하느냐?
క్రీస్తు మృతుల నుండి లేపబడి ఉన్నాడని ప్రకటింపబడుచుండగా మీలో కొందరు మృతుల పునరుత్థానము లేదని ఎట్లు చెప్పుచున్నారు? మృతుల పునరుత్థానము లేని యెడల క్రీస్తు కూడా లేపబడి ఉండలేదు.
만일 죽은 자의 부활이 없으면 그리스도도 다시 살지 못하였으리라. 부활의 역사를 초대교회 모든 성도들에게도 하나님께서 친히 살아나심을 일러주시고 교훈 주시고 가르침을 주셨건만 개중에 또 하나님의 그 가르침을 또 반박하고 반대하는 어떤 일련의 무리가 있습니다.
దేవుడు తన స్వంత పునరుత్థానం ద్వారా తొలినాటి సంఘ పరిశుద్ధులందరికీ పునరుత్థాన కార్యం గురించి బోధించారు. ఆయనను కొందరు ప్రజలు దేవుని బోధనలను వ్యతిరేకించారు. అందుకని అపొస్తలుడైన పౌలు ఈ విషయాన్ని కొరింథీయులకు ఈ విధంగా వివరించారు.
그래서 사도 바울은 고린도인들에게 이 문제에 대해서 이렇게 지금 설명하고 있습니다. 십사 절입니다.
పద్నాలుగు వచనము.
그리스도께서 만일 다시 살지 못하였으면 우리의 전파하는 것도 헛것이요 또 너희 믿음도 헛것이라 하고 했습니다.
మరియు క్రీస్తు లేపబడి ఉండని యెడల మేము చేయు ప్రకటన వ్యర్థమే, మీ విశ్వాసమును వ్యర్థమే.
우리 신앙에 있어서 부활이라는 이 요소가 빠져버리게 된다면 우리의 그 믿음에는 큰 어떤 문제가 또 발생이 될 수 있겠죠.
మన విశ్వాసం నుండి పునరుత్థానము తొలగించబడినట్లయితే మన విశ్వాసంలో గొప్ప సమస్యలు తలెత్తుతాయి.
예, 그래서 그리스도께서 죽은 자 가운데서 사흘 만에 친히 또 살아나시고 사십 일 동안 많은 제자들에게 당신의 살아나심을 증명하시고 나타내 보이시고 또 알려주셔서 사마리아 땅끝까지 이 복음이 증거하는 증인으로서의 사명과 역할을 다 감당하라고 이렇게 일러주셨습니다.
కాబట్టి మూడు రోజుల తర్వాత క్రీస్తే స్వయంగా మరణం నుండి లేచారు. మరియు ఆయన తన శిష్యులకు ప్రత్యక్షమై నలభై రోజుల పాటుగా తన పునరుత్థానాన్ని వారికి నిరూపించారు. వారు ఈ విషయాలన్నింటినీ సమరయ మరియు భూదిగంతముల వరకు సాక్ష్యమివ్వలనని వారికి సూచించారు.
이십팔 절로
రండి ఇరవై ఎనిమిది వచనం వద్దకు వెళ్దాం.
이십팔 절의 말씀 보시면
రండి ఇరవై ఎనిమిది వచనం చూద్దాం.
만물을 저에게 복종케 하신 때에 아들 자신도 그때에 만물을 자기에게 복종케 하신 이에게 복종하게 되리니 이는 하나님이 만유의 주로서 만유 안에 계시려 함이라 하고 했습니다.
మరియు సమస్తమును ఆయనకు లోపరచబడినప్పుడు దేవుడు సర్వములో సర్వముకు నిమిత్తము కుమారుడు తనకు సమస్తమును లోపరిచిన దేవునికి తానే లోబడను.
자, 그런 영광의 시간이 속히 되어야 되겠죠.
అలాంటి మహిమగల సమయం త్వరగా రావలెను.
사십이 절로 말씀 살펴보겠습니다.
రండి నలభై రెండు వచనాన్ని చూద్దాం.
죽은 자의 부활도 이와 같으니 썩을 것으로 심고 썩지 아니할 것으로 다시 산다라고 했습니다.
మృతుల పునరుత్థానము అలాగే శరీరము క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును.
혈과 육을 가지고 있는 육체로 심고 또 신령하지 아니한 몸을 다시금 하나님께로부터 부여받는 이와 같은 그 절차가 또 부활이요 변화의 과정이라고 이렇게 성경은 말하고 있는 것입니다.
మనం రక్త మాంసములు గల శరీరాన్ని విత్తినప్పుడు దేవుడు మనకు ఆత్మిక శరీరాన్ని అనుగ్రహించును. ఈ విధానం పునరుత్థానం మరియు రూపాంతరమని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది.
사십삼 절
నలభై మూడు వచనం,
욕된 것으로 심고 영광스러운 것으로 다시 살며 약한 것으로 심고 강한 것으로 다시 살며 육의 몸으로 심고 신령한 몸으로 다시 사나니.
ఘనహీనమైనదిగా విత్తబడి మహిమగలదిగా లేపబడును. బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేపబడును. ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధ శరీరముగా లేపబడును.
부활이라고 하는 이 단어는 다시 산다는 의미를 지니고 있지 않습니까?
పునరుత్థానం అనే పదము లేపబడటం అనే అర్థాన్ని కలిగి ఉండటం లేదా? ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధ శరీరముగా లేపబడును.
육의 몸으로 심고 신령한 몸으로 다시 사나니 육의 몸이 있은즉 또한 신령한 몸이 있느니라 했습니다.
ప్రకృతి సంబంధమైన శరీరముగా ఉన్నది కనుక ఆత్మ సంబంధమైన శరీరము కూడా ఉన్నది.
예, 우리가 지금 육체의 이 형체를 갖고는 있습니다만 이제 장차는 부활이 되고 또 변화를 입는 이와 같은 그 순간에는 이제 더 이상 육체 옷이 아닌 하늘 천사의 그 옷으로 하나님께서 온전히 바꿔주시는 이런 역사를 또 맞이하게 될 것입니다.
మనం ఇప్పుడు భౌతిక రూపంలో ఉన్నప్పటికీ మనం పునరుత్థానంపై రూపాంతరం చెందేదాము. మరియు దేవుడు శరీరం యొక్క వస్త్రాలను పూర్తిగా పరలోక దూతల వస్త్రాలలోకి మార్చును. అలాంటి కృపగల మరియు మహిమగల దేవుని దినము కొరకు మనం నిరీక్షించవలెను.
예, 그런 하나님의 그 은혜로운 그 영광의 날을 사모할 수 있는 우리 모두가 되어야 되겠죠.
రండి దేవుని వాక్యమును అధ్యయనం చేయటం కొనసాగిద్దాం.
계속 말씀을 살펴보도록 하겠습니다. 사십사 절의 말씀 보시면
రండి నలభై నాలుగు వచనాన్ని మరలా చూద్దాం. ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధ శరీరముగా లేపబడును.
육의 몸으로 심고 신령한 몸으로 다시 사나니 육의 몸이 있은즉 또한 신령한 몸이 어떠하다고요?
ప్రకృతి సంబంధమైన శరీరం ఉన్నది కనుక ఏమిటి?
예, 반드시 있다.
ఆత్మ సంబంధమైన శరీరము కూడా ఉన్నది.
예, 육체의 몸이 존재하는 것처럼 하늘의 신령한 몸도 반드시 존재한다라고 우리에게 또 알려주고 계십니다.
భౌతిక శరీరాలు ఉన్నట్లే ఆత్మిక శరీరాలు ఉన్నాయని పరిశుద్ధ గ్రంథం మనకు బోధిస్తున్నది.
오십 절로 넘어갑니다.
రండి యాభై వచనం వద్దకు వెళ్దాం.
형제들아, 내가 이것을 말하노니 혈과 육은 하나님 나라를 유업으로 받을 수 이 육체를 가지고는 나라에 갈 수는 없습니다.
సహోదరులారా, నేను చెప్పినది ఏమనగా రక్త మాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొన నెరవు. అందుకనే రూపాంతరం మరియు పునరుత్థానం అవసరం.
그래서 변화가 필요하고 부활이 필요한 것이죠.
క్షయత అక్షయతను స్వతంత్రించుకొనదు.
흑의 육은 하나님 나라를 유업으로 받을 수 없고 또한 썩은 옷은 썩지 아니할 것을 유업으로 받지 못하나니 보라 내가 너희에게 비밀을 말하노니 우리가 다 잠잘 것이 아니라 마지막 나팔에 순식간에 홀연히 다 어떻게 된다고요?
ఇదిగో నేను మీకు ఒక మర్మం తెలుపుచున్నాను. మనమందరం నిద్రించము గాని ఏమిటి? నిమిషములో ఒక రెప్పపాటున కడబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదము.
어떤 몸에서 어떤 몸으로 변합니까?
మన శరీరము ఏ విధమైన శరీరముగా మారును?
썩을 이 육체의 몸에서 썩지 아니할 신령한 몸으로,
మన మన క్షయమైన శరీరాల నుండి అమర్త్యమైన శరీరాలకు మరియు మన పాపపు శరీరాల నుండి దేవదూతల వలె ఆత్మిక శరీరంలోకి రెప్పపాటున మార్పు చెందేదాము.
죄악된 육체의 몸에서 신령한 하늘의 천사의 그 몸으로 우리 모두가 홀연히 다 변화한다고 했습니다.
ఒక రెప్పపాటున కడబూర మురగగానే మనమందరము మార్పు పొందుదాము.
모두가 또 변화하리라. 오십이 절입니다.
యాభై రెండవ వచనము.
나팔 소리가 나매 죽은 자들이 썩지 아니할 것으로 다시 살고 그때까지도 살아있는 자들은 어떠합니까?
బూర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడదురు. మనము ఏమిటి? మార్పు పొందుదాము. క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది.
변화할 것입니다. 이 썩을 것이 흑암을 썩지 아니할 것을 입게 되고 이 죽을 것이 죽지 아니함을 입을 때에는 이 썩을 것이 썩지 아니함을 입고 죽을 것이 죽지 아니함을 입을 때에는 사망이 이김에 삼킨 바 되리라 기록한 말씀이 응할 것이다 했습니다.
మర్తమైన ఈ శరీరము అమర్తను ధరించుకొనవలసి ఉన్నది. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకున్నప్పుడు, ఈ మర్తమైనది అమర్త్యతను ధరించుకున్నప్పుడు విజయమందు మరణము మృంగివేయబడెను అని వ్రాయబడిన వాక్యము నెరవేరును.
이 부활의 소망이 너무나도 중요한 어떤 내용이라고 볼 수 있겠습니다.
పునరుత్థాన నిరీక్షణ అన్నది మనం కలిగి ఉండవలసిన అత్యంత ముఖ్యమైన విషయాలలో ఒకటి.
이 부활에 대한 그 내용 아버지께서 또 계실 때 우리가 이해하기 쉽게끔 매미 애벌레인 군뱅이가 나중에 그 매미가 되는 어떤 그 과정에 대해서 한번 설명해 주신 적이 있었습니다.
తండ్రి భూమిపై ఉన్నప్పుడు ఒక లార్వా కీకడ కీటకంగా మారే ప్రక్రియ ద్వారా ఆయన ఒక్కసారి దీన్ని సులభమైన మార్గంలో వివరించారు.
지금 농사들을 많이 이렇게 짓지 않기 때문에 잘 모르시는 분들이 많으신데 과거 농촌에서 사신 분들은 좀 기억이 나실 겁니다.
మీలో చాలామందికి దాని గురించి తెలియదని అనుకుంటున్నాను. గ్రామీణ ప్రాంతాల్లో నివసించే వారికి అది గుర్తుండవచ్చు.
배추밭이나 상추밭이나 이런 데 보면 그 흙 속에 곰뱅이가 있습니다.
క్యాబేజీ పొలాల వంటి ప్రదేశాలలో నేలలో చిన్న జీవులు ఉంటాయి. ఇవి కీకడ లార్వాలు.
매미 애벌레죠. 이것이 이제 한 육, 칠 년 정도 땅 속에 있다가 나중에 흙을 벗고 매미로 이렇게 변신합니다.
అవి దాదాపు ఆరు నుండి ఏడు సంవత్సరాల పాటు భూగర్భంలో ఉంటాయి మరియు తర్వాత కికడ కీటకాలుగా రూపాంతరం చెందుతాయి. లార్వా దశలో ఉన్నప్పుడు అవి చాలా వికారంగా కనిపిస్తాయి.
군뱅이로 있을 때에는 보기에 너무나도 흉측합니다. 너무나도 참 흉측한 모습을 가지고 있지만 매미가 되어서 하늘을 힘차게 날아다니는 너무나도 참 멋져 보입니다.
ఏమైనా అవి కికడాలుగా మారి ఆకాశంలో ఎగిరినప్పుడు అవి అద్భుతంగా కనబడతాయి.
우리가 바로 이런 어떤 신령하지 못한 육체의 옷이 나중에는 천국에서 신령한 몸으로 바뀔 것이고, 현재는 죽을 몸을 가지고 있지만 나중에는 죽지 아니할 몸으로 하나님께서 다 홀연히 변화시켜 주신다고 했습니다.
మనం ఇప్పుడు భౌతిక శరీరాలను ధరించినప్పటికీ అవి ఆత్మిక శరీరంలోకి రూపాంతరం చెందునని తండ్రి చెప్పారు. మరి మనం ఇప్పుడు మర్త్యమైన శరీరాలను కలిగి ఉన్నప్పటికీ దేవుడు మనలను అమర్త్యులుగా మారుస్తారని తండ్రి చెప్పారు.
예, 죽은 자들이 부활할 때도 이와 같은 역사가 일어나고 살아있는 자들이 변화를 입는 그 과정에도 이와 같은 역사가 일어나면서 하나님 나라에서 세세토록 영생과 복락을 누리게 될 것이다 하고 했습니다.
మరణించిన వారు పునరుత్థానమైనప్పుడు మరియు ఇంకా సజీవంగా ఉన్నవారు రూపాంతరం చెందినప్పుడు అదే ప్రక్రియ జరుగును. వారు దేవుని రాజ్యంలో నిత్య జీవమును మరియు నిత్య జీవాలను ఆనందిస్తారు.
그러니 이 땅에 우리 육체와 같은 이런 몸만 존재한다고 여기지 마시고 점차 사 차원, 오 차원, 지금과 같은 세상이 아닌 더 높은 차원의 세계에 우리가 또 옮겨가서
కాబట్టి భూమిపై మన భౌతిక శరీరాలపై మాత్రమే దృష్టి పెట్టకండి. మనం నాలుగవ లేదా ఐదవ డైమెన్షన్ లాంటి ఉన్నతమైన డైమెన్షన్లోకి వెళ్ళినప్పుడు మనం మన స్వదేశంలో జీవితాన్ని మరియు ఆశీర్వాదాలను నిత్యంగా ఆనందించగలిగేదము.
우리의 본래의 어떤 영의 고향 그곳에서 세세토록 영생과 복락을 누릴 수 있는 우리 모두가 반드시 되셔야 되겠습니다. 예, 빌립보서 삼 장 이십 절의 말씀 함께 보겠습니다.
రండి ఫిలిప్పీలు మూడవ అధ్యాయం ఇరవై వచనం వద్ద చూద్దాం. మన పౌరస్థితి పరలోకమందున్నది.
우리 집 우리의 시민권은
అక్కడి నుండి ప్రభువైన యేసుక్రీస్తును రక్షణ నిమిత్తము కనిపెట్టుకుని ఉన్నాము.
거기로서 구원하는 자 주 예수 그리스도를 기다리노니 그가 만물을 자기에게 복종케 하실 수 있는 자의 역사로 우리 낮은 몸을, 지금 이 육체의 몸을 자기의 영광의 몸의 형체와 같이 어떻게 하신다고요?
సమస్తమును తనకు లోపరచుకొనజాలిన శక్తిని బట్టి ఆయన ఆయన ఏం చేయును? మన దీన శరీరమును, అనగా మన భౌతిక శరీరాలు తన మహిమగల శరీరమునకు సమరూపము గల దానిగా మార్చును.
변케 하시리라 했습니다. 예. 그런 어떤 영광에 참여하기 위해서 시온에 계셔야 되겠고 하나님의 진리의 가르침을 따라서 자기의 그 계명을 온전히 또 준행하는 믿음의 삶을 다 살아야 되지 않겠습니까?
ఈ మహిమలో పాల్గొనుటకు మనం సీయోనులో నిలిచి ఉండవలెను. మరి దేవుని బోధనలను గైకొనే విశ్వాసపు జీవితాన్ని జీవించవలెను కదా.
우리의 이 낮은 몸이 영광의 그 몸으로서 그 형체로 전부 변화 입게 되시는 그 영광의 시간, 바로 부활의 시간이요 또 변화의 시간이라고 볼 수가 있겠습니다.
కాబట్టి పునరుత్థానం మరియు రూపాంతరం యొక్క సమయం అనగా మన దీనమైన శరీరాలు మహిమగల శరీరాలుగా మార్చబడటం.
예, 데살로니가전서 사 장 말씀 잠깐 갑시다.
రండి మొదటి తెస్సలోనికలు నాలుగో అధ్యాయం వద్దకు వెళ్దాం. రండి మొదటి తెస్సలోనికలు నాలుగో అధ్యాయం పద్నాలుగు వచనాన్ని చూద్దాం.
데살로니가전서 사 장 십사 절의 말씀 함께 보겠습니다. 우리가 예수의 죽었다가 다시 사심을 믿을진대 이와 같이 예수 안에서 자는 자들도, 예수님을 믿다가 죽은 자들이죠.
యేసు మృతి పొంది తిరిగి లేచినని మనం నమ్మినెడల అదే ప్రకారము యేసునందు ఎవరు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకుని వచ్చును.
자는 자들도 하나님이 저와 함께 어떻게 하신다고 했습니까?
వారు యేసును విశ్వసిస్తూ మరణించిన వారు.
다 데리고 오시리라. 우리가 주의 말씀으로 너희에게 이것을 말하노니 주 강림하실 때까지 우리 살아남은 자들도 자는 자보다 결단코 앞서지 못하리라.
మేము ప్రభువును మాటను బట్టి మీతో చెప్పినదేమనగా, ప్రభు రాకడ వరకు సజీవులము నిలిచిండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకం నుండి ప్రభు దిగివచ్చును.
주께서 호령과 천사장의 소리와 하나님의 나팔로 친히 하늘로 피차 강림하시리니 그리스도 안에서 죽은 자들이 먼저 일어나고, 죽은 자들이 일어난다는 것은 부활하고 그 후에 우리 살아남은 자도 저희와 함께 구름 속으로 끌어올려 공중에서 주를 영접하게 하시리니 그리하여 우리가 항상 주와 함께 있으리라.
క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులము నిలిచిండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశమండలమునకు మేఘముల మీద కొనుపబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకొనుడి.
그러므로 이 여러 말로 서로 위로하라 하고 했습니다.
자, 이런 훌륭한 약속들이 머지않은 시간에 이루어질 것을 성경에 하나님께서 전부 담아놓고 계십니다.
దేవుడు ఈ వాగ్దానాలను పరిశుద్ధ గ్రంథంలో కలిగి ఉన్నారు మరియు అవి సమీప భవిష్యత్తులో నెరవేరబడతాయి.
우리의 낮은 몸이 그리스도의 영광의 형상과 같이 변태되는 그 순간이라고 볼 수 있겠습니다.
ఇది మన దీనమైన శరీరాలు క్రీస్తు యొక్క మహిమగల రూపం వలె మార్చబడే క్షణము.
여기서 지금 우리의 그 낮은 몸이 홀연히 이제 변모된다라고 계속해서 말하고 있지 않습니까?
ఇక్కడ కూడా మనం రెప్పపాటులో రూపాంతరం చెందదమని ఇది సెలవీయటం లేదా?
예.
మొదటి తెస్సలోనికీయులు నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఇలా వ్రాయబడెను,
데살로니가전서 사 장 십사 절에 보시면 예수 안에서 자는 자들을 하나님이 저희와 함께 데리고 오시리니 우리가 주의 말씀으로 저희에게 이같이 말하노니 주 강림하실 때까지 우리 살아남아 있는 자들이 자는 자보다 결단코 앞서지 못하리라.
యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకుని వచ్చును. మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పినదేమనగా, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచి మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము.
주께서 호령과 천사장의 소리와 하나님의 나팔로 친히 하늘로 쫓아 강림하시리니 그리스도 안에서 죽은 자들이 먼저 일어나고 그 후에 우리 살아남은 자들은 저희와 함께 구름 속으로 공중에서 영접하게 될 것이다.
ఆర్భటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకం నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచిండు మనము వారితో కూడా ఏకముగా ప్రభుని ఎదుర్కొనుటకు ఆకాశమండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము.
그리고 그 이후의 생활은 우리가 항상 주와 함께 있게 될 것이다.
ఆ తర్వాత మనం ఎప్పటికీ ప్రభువుతో కలిసి ఉంటాము. అయితే ఇది ఎక్కడ జరుగును? నిత్య పరలోక రాజ్యంలో.
어디서 됩니까? 영원한 천국에서. 예. 우리에게 이제 부활 소망을 주셨다는 것은 너무나도 참 은혜로운 소망입니다.
కాబట్టి పునరుత్థానం యొక్క నిరీక్షణ నిజంగా సానుకూలమైనది.
세상 사람들은 죽으면 끝이다 라고 이렇게 표현들을 많이 하는데 그리스도 안에서는 결단코 그런 표현이 있을 수가 없습니다.
ప్రజలు తరచుగా మీరు మరణించినప్పుడు అదే అంతమని అంటారు. కానీ క్రీస్తు యందు మరణము సమస్తం యొక్క ముగింపు కాదు.
모든 것이 끝나는 어떤 죽음이 아닙니다. 또 다른 어떤 세계로의 전환을 옮겨가는 어떤 과정에 불과한 것입니다.
ఇది కేవలం మరొక ప్రపంచానికి మారే పద్ధతి. కాబట్టి మరణం తర్వాత వచ్చే దేవుని రాజ్యాన్ని నేను నమ్ముతున్నాను.
그렇다면 이제 그 죽음 이후에 또 다가올 하나님의 그 나라, 그 나라에는 한 사람도 낙오되지 아니하고 모두가 또 천국에 넉넉히 입성할 수 있는 우리 하늘 자녀들이 다 되어야 될 줄 믿습니다.
ఎవరు వెనకన వదిలివేయబడకూడదు. కానీ పరలోక పిల్లలందరూ పూర్తిగా పరలోక రాజ్యంలో ప్రవేశించవలెను.
예, 하나님께서 영원한 천국에 들어갈 수 있는 방향을 진리로서 전부 나타내 놓으셨습니다.
దేవుడు సత్యం ద్వారా నిత్య పరలోక రాజ్యంలో ప్రవేశించే మార్గాన్ని బయలుపరిచారు.
새 언약을 지키고 시온에 거하고 하나님의 삼사 칠의 절기를 은혜 가운데 잘 지키고 서로 연합과 사랑으로 이 모든 걸 완성하고 모든 그 가르침과 교례를 지켜갈 줄 알 때 이 모든 역사가 이루어진다고 볼 수가 있겠습니다.
క్రొత్త నిబంధనను గైకొంటూ సీయోనులో నివసిస్తూ దేవుని యొక్క మూడు మళ్ళ ఏడు పండుగలను ఆచరిస్తూ ఐక్యత మరియు ప్రేమ ద్వారా సమస్తమును పూర్తి చేయడం ద్వారా మరియు దేవుని బోధనను పాటించడం ద్వారా ఇది నెరవేరబడును.
예, 천국 전 세계에 또 침례받고 진리 안에 들어온 모든 시온의 가족들은 한 사람도 빠짐없이 천국 시민권을 모두가 또 가지시고 그리스도의 이와 같은 약속에 모두가 또 동참하기를 다시 한번 당부를 드리겠습니다.
మరొకసారి బాప్తిసం పొంది సత్యములో ప్రవేశించి ప్రపంచవ్యాప్తంగా ఉన్న సీయోను కుటుంబ సభ్యులందరినీ పరలోకపు పౌరసత్వమును కలిగి ఉండవలనని మరియు క్రీస్తు యొక్క వాగ్దానములో పాల్గొనవలనని అడుగుచున్నాను.
한 사람도 낙오되지 마시고 모두가 손에 손잡고 또 부족한 식구들은 더 옆에서 권면하고 채워줘서 함께 또 갈 수 있는 천국이 되어야 됩니다.
ఎవరు వెనుకన వదిలివేయబడకూడదు. మనమందరము పరలోకములో ప్రవేశించగలిగేలా కొరతగా ఉన్న వారికి మద్దతిస్తూ చేయి చేయి కలిసి నిలబడదాం. మార్గం నుండి తప్పిపోచున్న వారి కొరకు రండి, వారిని సరైన మార్గమునకు తిరిగి నడిపిద్దాం.
또 그릇된 길로 가는 사람들은 손잡아서 바른 길로 또 안내할 줄 아는 그런 여러분과 제가 꼭 되셔서 아버지 이 땅 위에 다시 오시는 그날에 잘했다 칭찬받는 하늘 자녀들이 다 되어주실 것을.
తండ్రి తిరిగి వచ్చినప్పుడు మీరు మరియు నేను బాగా చేశారు అనే ప్రశంసమును పొందుకుందాం.
부탁을 드리겠습니다. 유월절 또 목요절 금식기도부터 시작해서 또 오늘 부활절까지 모두 봄절기 지키시느라고 모든 시온 가족들 수고들 많았습니다.
పస్కా మరియు పునరుత్థాన పండుగ నాడు ఉపవాస ప్రార్థనలతో ప్రారంభిస్తూ ఈనాటి పునరుత్థాన దినం వరకు సీయోను కుటుంబ సభ్యులందరూ వసంతకాలపు పండుగలను సానుకూలంగా ఆచరించారు.
남은 모든 시간 동안 하나님께 더 큰 성령의 축복을 각 가정에서 받으시고 또 각 교회가 다 받으시고 여러분 개인이 하나님의 성령의 축복과 은총을 받으시는 가운데 모두가 아름다운 생명의 부활을 다 동참할 수 있는 우리 시온 가족들 다 되시길 부탁드리겠습니다.
మిగిలిన సమయం కొరకు ప్రతి కుటుంబంపై మరియు ప్రతి సంఘంపై పరిశుద్ధాత్మ యొక్క ఆశీర్వాదము కుమ్మరించబడవలనని, మరి మీలో ప్రతి ఒక్కరూ పరిశుద్ధాత్మ యొక్క కృపను ధరించి జీవం యొక్క పునరుత్థానములో పాలుపుచ్చుకొనవలనని నేను ప్రార్థిస్తున్నాను.
예, 그 소망을 주시기 위해서 그리스도께서 이천 년 전 바로 오늘 새벽에 또 부활하신 예, 부활의 그 역사를 또 남겨놓으셨습니다.
మనకు ఆ ఆశనిచ్చుటకు క్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితం తెల్లవారుజామున మరణం నుండి లేచారు.
우리도 다 할 수 있다라는 이 사실을 일깨워주기 위해서 그 길을 먼저 또 걸어가셨으니까 저와 여러분들도 최후에는
మనం కూడా అలాగే చేయగలమని మనం మేలుకొలుపుటకు ఆయన మొదటగా ఈ మార్గమును నడిచారు కనుక చివరిలో మనం కూడా శరీరం మరియు రక్తంతో కాకుండా మహిమగల శరీరాలను ధరించేదము.
지금 가지고 있는 이 혈육이 아닌 신령한 몸으로 바꿔 입고 말이죠. 굼벵이의 어떤 몸이 아니라 이제 하늘을 힘차게 자유롭게 활공하는 매미처럼 또 잠자리처럼, 잠자리 애벌레도 물속에서 생활을 하고 또 굼벵이는 땅속에서 칠 년 동안 그렇게 생활을 한다고 나와 있습니다.
మన శరీరాలు ఒక పురుగు వలె ఉండక ఆకాశంలో స్వేచ్ఛగా తిరుగుతూ కికడా లేదా తూనిగల వలె ఉండేదము. తూనిగ లార్వాలు నీటిలో నివసిస్తాయి, మరి కికడా లార్వాలు ఏడు సంవత్సరాలు భూగర్భంలో జీవిస్తాయి.
그 이후에 이제
తర్వాత అది పెద్దగా మారి ఆకాశం గుండా ఎగిరినప్పుడు అది పూర్తిగా భిన్నమైన రూపాన్ని కలిగి ఉంటుంది.
노랑벌레가 되어서 하늘로 날아다니는 예전의 어떤 얼굴의 모습과는 전혀 다른 별개의 어떤 그 모습으로 그와 같이 활동하는 것을 우리가 바라볼 때 이 땅에 있어서도 아, 저런 모습이 저런 모습으로 바뀔 수 있구나 하는 것을 하나님께서 이 땅의 것으로 그 모든 것을 또 보여주셨습니다.
ఈ భూమి యొక్క ధర్మాలన్నిటిలో కూడా అలాంటి రూపాంతరాలు సాధ్యమని దేవుడు మనకు చూపించారు.
지금은 우리가 이런 모습이지만 앞으로 찬란한 하늘의 그 형체를 다 가질 것이니까 미래 그것을 또 소망하시고 또 꿈꾸시면서 아버지 어머니께 항상 영광과 찬양을 돌릴 수 있는 우리 시온의 모든 형제 자매들이 되어주시길 부탁드리겠습니다.
మనమిప్పుడు ఈ విధంగా చూడవచ్చు, కానీ సమీప భవిష్యత్తులో మనం అద్భుతమైన రూపాన్ని కలిగి ఉండబోతున్నందున సీయోనులోని సోదరులు మరియు సోదరులందరూ ఆ భవిష్యత్తు గురించి నిరీక్షిస్తూ తండ్రి మరియు తల్లికి మహిమ మరియు స్తుతి చెల్లించాలని నేను అడుగుచున్నాను. ఈనాటి సందేశంలో మీరు కృపను పొందారని ఆశిస్తూ ఈ మధ్యాహ్నపు ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను.
오늘 이 말씀의 은혜를 구하면서 부활절 오후 말씀을 마치도록 하겠습니다. 감사합니다.
ధన్యవాదములు.